Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము డిఎస్సిలో భాగంగా విద్యా దృక్పథాల నుంచి కొన్ని important bits అయితే చూద్దాము ఫ్రెండ్స్. ఈ బిట్స్ వచ్చేసి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005, NCF 2005 నుంచి చాలా చాలా important bits friends. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, అలాగే నేర్చుకోండి. ఓకే, కంటెంట్లోకి పెడదాము. క్వశ్చన్ నెంబర్ 30, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 అనుసరించి పాఠ్య ప్రణాళిక పొందుపరచనిది. ఆన్సర్ is option 3, మత విలువలు అనేది పొందుపరచలేదు. సామాజిక న్యాయము, లౌకిక విలువలు, సమానత్వం అనేది పొందుపరిచారు. క్వశ్చన్ నెంబర్ 31, నిత్యము కొత్త అనుభవం కలుగుతుంది. ఇది నిన్నటి అనుభవాన్ని బలోపేతం చేసి ఆలోచించే శక్తినిస్తుంది అని పేర్కొన్నది. Answer is option 2, NCF 2005. Question number 32, విద్యకు రాజ్యాంగ హక్కు కల్పించాలని పేర్కొన్నది. Answer is option 3, Yashpal. Question number 33, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా? Answer is option 4, 1 to 8 తరగతులు. క్వశ్చన్ నెంబర్ 34, దేనికోసం దేశమంతటా కామన్ సిలబస్ని రూపొందించాలని NCF 2005 సూచించింది? ఆన్సర్ is option 3, సమానత్వం కోసం. క్వశ్చన్ నెంబర్ 35, జాతీయ విద్యా త్రిభుజానికి సమానత్వం, నాణ్యత, పరిమాణం పొంతనలేని కోణాలు అని పేర్కొన్నది. Answer is option 4, JP Nayak. Question number 36, ఏ విద్యా వ్యవస్థలోనైనా ఉపాధ్యాయ నాణ్యతే నిజమైన నాణ్యత అని పేర్కొన్నది. Answer is option 3, Chattopadhyay commission. Question number 37, మన విద్యా విధానంను సమీక్షించుకునే కాలం ఏర్పడింది అని పేర్కొన్నది. Answer is option 1, NCF 2005. Question number 38, ఈ క్రింది ఏ సందర్భాలలో పిల్లలు సర్వతోముఖాభివృద్ధి సాధ్యపడుతుంది? ఆన్సర్ is option 2, బరువు గాని చదువు ఉన్నప్పుడు. క్వశ్చన్ నెంబర్ 39, మత విశ్వాసాలతో సంబంధం లేకుండా ప్రజలందరినీ గౌరవించగల స్వభావాలను మన బాలబాలికలో రంగరించాలని సూచించినది. Answer is option 3, NCF 2005. Next question, question number 40, ఆలోచనల్లో ఆచరణలో మన రాజ్యాంగ విలువలకు అనుగుణంగా మన విద్యా విధానాన్ని రూపొందించాలి అని పేర్కొన్నది. ఆన్సర్ is option 1, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005. క్వశ్చన్ నెంబర్ 41, సామాజిక ఆర్థిక సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చినప్పుడే ప్రజాస్వామ్య విజయం అవుతుంది అని సూచించింది. Answer is option 3, NCF 2005. Question number 42, ఉపాధ్యాయ నాణ్యత ప్రధానంగా ఎంపిక శిక్షణపై ఆధారపడి ఉంటుంది అని ఎక్కడ పేర్కొన్నారు? Answer is option 4, NCF 2005. Question number 43, NCF 2005 అభ్యసనంను ఈ క్రింది ఫలితంగా పేర్కొనవచ్చు. ఆన్సర్ is option 1, స్వీయకృతం. Question number 44, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 అనుసరించి అభ్యసనంలో సరికానిది. ఆన్సర్ is option 4, బాలబాలికలు స్తబ్దంగా ఉంటారు. క్వశ్చన్ నెంబర్ 45, NCF 2005 అనుసరించి పిల్లలకు అభ్యసనానికి ఆస్కారం కలిగించే అంశాలలో లేనిది. ఆన్సర్ is option 4, పాఠశాలలో సౌకర్యాలు ఉండడం. క్వశ్చన్ నెంబర్ 46, అభ్యాసకులు అభ్యసనానికి సంబంధించి ఈ దృక్పథం ఉండాలని NCF 2005 పేర్కొంటుంది. ఆన్సర్ is option 2, సమగ్ర దృక్పథం. క్వశ్చన్ నెంబర్ 47, జ్ఞాన నిర్మాణానికి వీటిని వేగవంతం చేయాలని NCF 2005 పేర్కొంటుంది. ఆన్సర్ is option 2, అభ్యసనాన్ని వేగవంతం చేయాలి. క్వశ్చన్ నెంబర్ 48, NCF 2005 అభ్యాసాన్ని ఏ దృష్టితో చూస్తుంది? ఆన్సర్ is option 2, అంతర్దృష్టి. Question number 49, NCF 2005 ఎలాంటి అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది? ఆన్సర్ is option 1, నిర్మాణాత్మక. క్వశ్చన్ నెంబర్ 50, NCF 2005 ఎలాంటి అభ్యసనం ఉండాలని పేర్కొంటుంది? ఆన్సర్ is option 4, పైవన్నీ. ప్రయోగాత్మక, క్రియాశీల ఆలోచన. క్వశ్చన్ నెంబర్ 51, అభ్యసనం ఈ క్రింది విధంగా ఉండరాదు. ఆన్సర్ is option 1, ప్రాజెక్టులను ఆస్కారం ఉండరాదు అనేది ఉండొద్దు. ఆలోచన శక్తిని పెంపొందించే విధంగా వయస్సుకు తగినట్లుగా ఉండాలి. అలాగే స్వీయ అభ్యసనానికి ఆస్కారం అనేది ఉండాలి. క్వశ్చన్ నెంబర్ 52, NCF 2005 అనుసరించి ఈ అభ్యసనం విజయవంతమైన అభ్యసనంగా పేర్కొనవచ్చు. NCF 2005 అనుసరించి ఈ అభ్యసనం విజయవంతమైన అభ్యసనంగా పేర్కొనవచ్చు. ఆన్సర్ is option 2, స్వీయ అభ్యసనం. క్వశ్చన్ నెంబర్ 53, అంతర్దృష్టితో కూడిన జ్ఞాన నిర్మాణం కోసం వివిధ సబ్జెక్టుల మధ్య సంబంధాలను స్థాపించాలి అని పేర్కొన్నది. Answer is option 1, NCF 2005. Question number 54, పిల్లల్లో విమర్శనాత్మక వైఖరులు పెంపొందించడమే నిజమైన అభ్యసనమని గుర్తించింది. Answer is option 4, NCF 2005. Question number 55, పిల్లల అనుభవాలను అభ్యసనంలో భాగం చేసినప్పుడే అభ్యసన ఫలప్రదం అవుతుంది అని అన్నవారు. Answer is option 1, NCF 2005.
ఫ్రెండ్స్, మీకు టెట్లో స్కోర్ ఎలా వచ్చింది ఫ్రెండ్స్? పర్వాలేదా? అందరూ క్వాలిఫై అయ్యారా ఫ్రెండ్స్? బాగా బాగా రాసారా? కీ రిలీజ్ చేశారు కదా, చూసుకున్నారా ఫ్రెండ్స్? ఒకవేళ మీరు మార్క్స్ తక్కువ వచ్చాయని, ఒకవేళ మార్క్స్ తక్కువ వస్తే మార్క్స్ తక్కువ వచ్చాయని దృష్టిలో పెట్టుకొని డిఎస్సి మీద కాన్సన్ట్రేషన్ అయితే తగ్గించకండి ఫ్రెండ్స్. మనకు టెట్లో మార్క్స్ తక్కువ వచ్చినా కూడా డిఎస్సిలో పెరిగితే చాలా యూజ్ అవుతుంది కదా. సో అది మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా జస్ట్ మనం 40 డేస్ కష్టపడితే తర్వాత హాయిగా ఉండొచ్చు అనేది మైండ్లోనే ఫిక్స్ చేసుకోండి. అది మైండ్లో ఉంచుకొని ఇంతకుముందుదంతా పోనీయండి, ఇప్పటి నుండి బాగా చదివితే మనము డిఎస్సి కొట్టడానికైతే ఛాన్స్ అనేది ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 54, పిల్లల్లో విమర్శనాత్మక వైఖరులు పెంపొందించడమే నిజమైన అభ్యసనం అని గుర్తించింది. ఆన్సర్ is option 4, NCF 2005. Question number 55, పిల్లల అనుభవాలను అభ్యసనంలో భాగం చేసినప్పుడే అభ్యసనం ఫలప్రదం అవుతుంది అన్నది. Answer is option 1, NCF 2005. Question number 56, అభ్యసనం జరిపేటప్పుడు ఈ క్రింది విషయాలను దృష్టిలో ఉంచుకోవాలి. ఆన్సర్ is option 4, పైవన్నీ, వయస్సు, పెరుగుదల, వికాసం. క్వశ్చన్ నెంబర్ 57, అభ్యసనంలో చేయకూడనిది. ఆన్సర్ is option 4, ఏది కాదు. పిల్లలకు స్వేచ్ఛనివ్వడము, ప్రశ్నించడము, స్వీయ అభ్యసనం. అంటే అభ్యసనంలో చేయాల్సినవి ఏంటిది? పిల్లలకు స్వేచ్ఛనివ్వాలి, ప్రశ్నించాలి, అలాగే స్వీయ అభ్యసనానికి అనేది ఛాన్స్ ఇవ్వాలి. క్వశ్చన్ నెంబర్ 58, ఇతరులతో కలిసి పనిచేయడం వల్లనే ప్రపంచాన్ని అర్థం చేసుకునే శక్తి అలవడుతుంది అని దేనిలో పేర్కొన్నారు? ఆన్సర్ is option 3, NCF 2005. Friends, దీనికంటే ముందు క్వశ్చన్స్ ఇంతకుముందు 2 డేస్ బ్యాక్ చేసిన వీడియోలో ఉన్నాయి ఫ్రెండ్స్, NCF 2005 గురించి. మీరు కావాలంటే ఆ వీడియో కూడా చూడొచ్చు. Thank you for watching my video. Have a nice day. Please వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీలాంటి ఇంకొంతమందికి వీడియో అనేది షేర్ చేరబడుతుంది. అందుకని వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching my video. Have a nice day.